మనిషి అవసరాలు తీరాలంటే దానికి డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం మనం అనుసరించే మార్గాలతోనే మన జీవితం ఎలా సాగాలనేది ఆధారపడి ఉంటుంది. కష్టం చేసి సంపాదించడం ఒక మార్గం అయితే, ఎలాంటి శ్రమ లేకుండా కూర్చున్న చోటే డబ్బు సంపాదించడం రెండో మార్గం. ఈ ఈజీ మనీనే చాలామందిని నట్టేట ముంచుతుంది. బెట్టింగ్, గ్యాంబ్లింగ్ మోసాలపై ప్రత్యేక కథనం. చాలామంది ఈజీ మనీకి అలవాటు పడి సాఫీగా సాగుతున్న కుటుంబాలలో అలజడులు రేపుకుంటున్నారు. సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచన, రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావాలనే అత్యాశనే ఇందుకు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇందులో అత్యధికులు బాగా చదువుకున్నవారు, మంచి ఉద్యోగాలు చేసేవారే ఉండటం దిగ్భ్రాంతిని కలిగిస్తోంది. ఈజీ మనీ కోసం betting apps, online rummy, loan apps వంటి వాటిని నమ్మి చాలామంది నిండా మునుగుతున్నారు. బెట్టింగ్ యాప్ ద్వారా ఆన్లైన్లో పందాలు కాసి సులువుగా డబ్బు సంపాదించడానికి లక్షల రూపాయలను పెట్టుబడిగా పెడుతూ మోసపోతున్నారు. ప్రజల అత్యాశను గమనించిన సైబర్ నేరగాళ్లు బెట్టింగ్ యాప్లో మొట్టమొదటిసారిగా పెట్టుబడి పెట్టిన వారికి తొలుత లాభాలను చూపిస్తూ క్రమంగా వారిని బెట్టింగ్కు అలవాటు చేస్తూ ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేలా ప్రోత్సహిస్తున్నారు. మొదట లాభాలను చవిచూసిన వారు అనంతరం రెట్టింపు పెట్టుబడి పెట్టడం ప్రారంభించగానే సైబర్ నేరగాళ్లు వారి డేటాను మొత్తం తమ ఆధీనంలోకి తీసుకొని క్రమంగా నష్టాల వైపు మళ్లిస్తుంటారు. పోయిన డబ్బును తిరిగి ఎలాగైనా సంపాదించాలనే ఉద్దేశంతో చాలామంది ఆస్తులు కుదవబెట్టి లేదా అమ్మివేయడం లేదా అప్పులు తెచ్చి మళ్లీ బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడి పెట్టి నిండా మునుగుతున్నారు. బెట్టింగ్ యాప్స్లో ఉండే ఆటలను కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ద్వారా తయారు చేస్తారు కాబట్టి మొదట పెట్టుబడి పెట్టేవారిని సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా లాభాల వైపు నడిపించి వారు బెట్టింగ్ యాప్స్కు అలవాటు పడేలా చేసి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేలా చేసి దోచుకోవడమే ఈ బెట్టింగ్ యాప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా గెలుచుకున్న డబ్బును విత్డ్రా చేసుకోకుండా మోసపూరిత నియమాలను విధించడం, డబ్బును విత్డ్రా చేసుకోకుండా నిరోధించడం వంటివి చేస్తూ మోసగిస్తారు. దీనిని గమనించకుండా చాలామంది సులువుగా డబ్బు సంపాదించడానికి బెట్టింగ్ యాప్స్ ఎంచుకుంటూ ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యల వైపు నడుస్తున్నారు. ఆన్లైన్ రమ్మీ గేమ్ సైతం ఇదే తరహాలో నడుస్తుంది. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ రమ్మీని ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేస్తుండడంతో వారిపై అభిమానంతో, గుడ్డి నమ్మకంతో కూడా చాలామంది బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ రమ్మీ వంటి వాటికి అలవాటై క్రమంగా బానిసలుగా మారి చివరకు ప్రాణాలను తీసుకుంటున్నారు. సైబర్ నేరగాళ్లు విదేశాల నుండి బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ రమ్మీ వంటి వాటిని నిర్వహిస్తుండడంతో వారిని పట్టుకోవడం ఇక్కడి పోలీసులకు సవాలుగా మారుతుంది. తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్ నిషేధించినప్పటికీ అది ఆన్లైన్లో కొనసాగుతుండడంతో దానిని కట్టడి చేయడం పోలీసులకు ఇబ్బందికరంగా మారింది.
అయినప్పటికీ తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో విభాగం పోలీసులు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మరియు అక్రమ గేమింగ్ ప్లాట్ఫారమ్స్ గురించి రకరకాల కార్యక్రమాలు చేపడుతూ ప్రజలలో అవగాహన కల్పిస్తున్నారు. బెట్టింగ్ ప్లాట్ఫారమ్స్ను తెలంగాణలో యాక్సెస్ కాకుండా అడ్డుకోవడానికి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో విభాగం పోలీసులు జియో ఫెన్సింగ్ టెక్నాలజీ ద్వారా మానిటర్ చేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు నూట ఎనిమిది అక్రమ బెట్టింగ్ వెబ్సైట్లను బ్లాక్ చేశారు. మరోవైపు ఆన్లైన్ బెట్టింగ్ను ప్రోత్సహించిన ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఈజీ మనీ అంటేనే మోసమని దీనిని గుర్తించి ఆన్లైన్లో బెట్టింగ్, ఆన్లైన్ రమ్మీ వంటి మోసపూరిత ఆటల వైపు చూడవద్దని Nalgonda cyber crime D S P Lakshminarayana కోరారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల బారిన పడి మోసపోతే eight seven one two six seven double two double two నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని సూచించారు.
ప్రస్తుతము కాలేజీలన్నీ కూడా సెలవులు వచ్చినాయి. పిల్లలందరూ కూడా గేమ్స్ ఆడుకుంటూ తర్వాత ఐపీఎల్ బెట్టింగ్లని ఈ విధమైన పలు విధాలైనటువంటి బెట్టింగ్ యాప్స్ సోషల్ మీడియాలో రావటం వల్ల వాటిని డౌన్లోడ్ చేసుకొని మనం డౌన్లోడ్ చేసుకొని మనం వాటిని యూజ్ చేసినట్లయితే అవన్నీ మోసపూరితమైనటువంటి యాప్స్. ఎందుకంటే ఫెమిలియరు మెయిన్ కంపెనీ లాగానే లోగోస్ కానీ ఆ విధంగా క్రియేట్ చేసి ఫ్రాడ్ స్టార్సు ఈ మోసాలకు గురి చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలకి ఫోన్లు ఇచ్చినా కానీ ప్రతి ఒక్కటి కూడా సెక్యూర్డ్గా ఉండాలి, లాక్ చేసుకోవాలి. ఎందుకంటే గేమ్స్ అనేవి తెలియకుండానే మనం తెలియకుండానే ఆన్ చేసినట్లయితే ఆఫ్ ఇమీడియట్లీ మన బ్యాంకుకి లింక్ అవుతుంటుంది. కాబట్టి ఆ ఫోను మీ డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క బెట్టింగ్ అనేది నిషిద్ధం. ఎవరైనా కానీ బెట్టింగ్ యాప్స్ ద్వారా చేసినట్లయితే వారు శిక్షార్హులు. కాబట్టి బెట్టింగ్లలోకి మీరు ఎవరు కూడా అడుగు పెట్టొద్దు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి యాప్స్ మన సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టుకుంటూ ఆన్లైన్లో ప్రజలను మోసం చేస్తూ ఉన్నాయి. ఒకటి ఫ్రాడ్, జాబ్ జాబ్స్ ఇప్పిస్తామని చెప్పి జాబ్స్ వాటిలలో ఆన్లైన్లో డబ్బులు వేయించుకుంటారు. ఏ ఉద్యోగం కూడా ఆన్లైన్లో ఉద్యోగాలు వచ్చే ఏమి ఉండవు. ఏదైనా కానీ పబ్లిష్ పబ్లిక్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారానే విద్యార్హతలను బట్టి టెస్టులు పెట్టి ఎన్నో రకాలైనటువంటి తీసుకొనే జాబ్స్ అనేది వస్తాయి. కానీ మోసానికి గురై డబ్బులు ఇచ్చేసి ఈ విధంగా జాబ్ ఫ్రాడ్స్ అని, తర్వాత ఈజీ మనీ, మనం వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఇమీడియట్లీ వంద రెండు వందలు వస్తాయని అట్లా చిన్న చిన్న అమౌంట్స్ మీతోని పెట్టుబడి పెట్టిస్తూ అధిక మొత్తంలో పెట్టిన తర్వాత ఆ కంపెనీ ఇంకా మీకు రెస్పాన్స్ అనేది ఉండదు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఈ విధంగా. తర్వాత ఇంకా ముఖ్యమైనది సోషల్ మీడియాలో ఎన్నో రకాలమైనటువంటి ఈ ఫే ఫేస్బుక్లో కానీ వాట్సాప్లలో కానీ ఈ యొక్క మన యొక్క సమాచారాన్ని మనం వాళ్ళకి ఇవ్వటము, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తాము. ఫేస్బుక్లో ఎవరైనా రిక్వెస్ట్ పెట్టగానే అమ్మాయిలు కూడా చాలామంది ఈ మోసాలకు గురి అవుతున్నారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత చిన్నగా మంచిగా మచ్చిక చేసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బు, అదేవిధంగా మానసికంగా ఇబ్బంది పెట్టడం, ఎన్నో ఇన్సిడెంట్ జరిగినాయి. ఆ విధమైనటువంటి ఆత్మహత్యలు చేసుకోవటం కూడా జరిగింది. తర్వాత ఈజీ మనీ చెప్పి ఈజీ మనీ మీకు మీ మీ యొక్క క్యా క్యారియర్ని బట్టి, మీ యొక్క కమ్ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మీకు ఇంత లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం అని చెప్పి ఎన్నో రకాలైనటువంటి ప్రకటనలు కూడా వస్తున్నాయి. ఆ ప్రకటనలు నమ్మి మనం ఒక్క క్లిక్ చేస్తేనే మీ మీ అకౌంటులో డబ్బు మీకు ఇంత డబ్బు మీకు శాంక్షన్ అయ్యి ఉన్నదని చెప్పి ప్రీ అప్రూవ్డ్ లోన్స్ అని చెప్పి ఈ విధమైనటువంటి మోసాలు కూడా అవుతున్నాయి. అదేవిధంగా బ్యాంక్స్లలో నుంచి కేవైసీ అప్డేట్స్ అని చెప్పి మీ నుండి సమాచారం మొత్తం సేకరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బ్యాంకు కూడా మీ ఓటీపీలు అడగదు. కేవైసీ అప్డేటు ఫోన్ల ద్వారా సమాచారం అనేది తీసుకోరు. అది గ్రహించాలి ప్రతి ఒక్కరం కూడా మనం. తర్వాత money investment, betting, social media, తర్వాత ఓటీపీ అనేది ఏ బ్యాంక్స్ కానీ ఏ సంస్థలు కూడా మీ ఓటీపీ అనేది మీ పర్సనల్, అది సెక్యూర్డ్గా ఉండాలి. ఈ ఓటీపీ ఎవరికి కూడా చెప్పొద్దు. ఏటీఎంలు కానీ ఏవి కూడా ఏటీఎం కార్డ్స్ ఇచ్చేసి డబ్బు తీసుకురమ్మని చెప్పి ఈ విధమైన ఆధార్ కార్డులు కూడా మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. ఈ సై వీటిని మీరు ఏపీకే ఫైల్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. గుర్తు తెలియని ఏపీకే ఫైల్స్ మనం జస్ట్ క్లిక్ చేసినా కానీ దాన్ని ఓపెన్ చేస్తే ఎవ్రీథింగ్ మనం ఈ రోజులలో సొసైటీలో ఎట్లుందంటే మన ఆధార్ కార్డు, మన యొక్క బ్యాంక్ అకౌంటు మన ఫోన్ నెంబర్కి లింక్ అవ్వు ఉంటుంది. ఏదైనా చేసినప్పటికీ కూడా ఇక్కడ ఆన్లైన్ ఏ ఏ విధమైనటువంటి యాక్టివిటీ చేసినా కానీ మీ బ్యాంకులో డబ్బు ఉన్నది గుర్తుంచుకోవాలి. మీరు తప్పుగా ఏది చేసినప్పటికీ కూడా మీ బ్యాంకులో డబ్బు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గ్రహించి ఏదైనప్పటికీ కూడా మీరు ఏదైనా మీరు ఇన్వెస్ట్ చేయాలన్నా, ఏదైనా ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ అయినా ఏది చేసినప్పటికీ కూడా సరైన సమాచారం తీసుకొని అది నిజమైనదా అని చెప్పి తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు దీంట్లో చేయాలి. ఇంకా కొత్తగా ట్రెండ్ ఒకటి నడుస్తుంది, డిజిటల్ అరెస్ట్ అని చెప్పి. సడన్గా మీకు ఫోన్ చేస్తారు. ఆ తర్వాత మీ బాబు ఇట్లా చదువుతున్నాడు, మీకు అక్కడ మీ డౌన్ మీ బాబు ఈ క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయిండు, తర్వాత డ్రగ్స్ పట్టుబడ్డాడని, తర్వాత బ్లా మీ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ వాడి ద్వారా పట్టుబడ్డది, ఇతను ఇతని టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయి, ఆ విధమైనటువంటి సమాచారం ఇచ్చి మీకు ప్యానిక్ క్రియేట్ చేస్తారు. ఆన్లైన్లోనే వీడియో కా కాల్ చేసి పోలీసు లెక్కనే యూనిఫామ్లో ఉంటారు, సెట్లో మాట్లాడుతుంటారు.
ఆ విధమైన చేసి మిమ్మల్ని భయపెట్టి మీ నుండి కూడా మీ సమాచారం తీసుకొని మీ బ్యాంకు అకౌంట్ని వాళ్ళు హ్యాక్ చేసుకొని టోటల్ అమౌంట్ కాజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు. ఏదైనా కానీ కేసుకు సంబంధించి అరెస్ట్ చేయాలంటే పోలీసులు మీకు నోటీస్ ఇచ్చి మీ ఇంటికి వచ్చిన తర్వాతనే ఆ విధమైనటువంటి యాక్షన్ తీసుకుంటుంది. కానీ ఆన్లైన్ అరెస్టులు అనేది ఉండదు అని చెప్పి ప్రజలందరూ గ్రహించాలి మనవి చేస్తూ ఉన్నాను. ఎవరైనా కానీ సైబర్ క్రైమ్కి బాధితులైనట్లయితే ఇమ్మీడియట్లీ మీరు toll free number one nine three జీరోకి కాల్ చేయాలి. ఒకవేళ అది ఎంగేజ్ వచ్చింది, మీరు immediately N C R P portal, National Cyber Crime Reporting Portal, దీంట్లో మీ యొక్క సమస్యని మీరు అప్లోడ్ చేసినట్లయితే మీకు ఎక్నాలజ్మెంట్ వస్తుంది. దీనికి ఏంటంటే బ్యాంకు అధికారులు కూడా, నోడల్ అధికారులు కూడా దీనికి లింకేజ్లో ఉంటారు. మీ కంప్లైంట్ ఎప్పుడైతే పోయిందో బ్యాంక్ ఆఫీసర్స్ కూడా మీ మనీ ఎట్లా ఫ్లోటింగ్ ఉన్నదో బ్యాంక్ ఆ ఆ అకౌంట్స్ అన్నీ కూడా మీ మనీ మీ కాపాడేటందుకు అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేసి మీ అమౌంట్ రిటర్న్ వచ్చేటందుకు తోడ్పడుతుంది. కాబట్టి అఫెన్స్ అయిన తర్వాత golden hours with in few మినిట్స్లోనే మీరు ఎన్సీఆర్పి పోర్టల్లో కానీ వన్ నైన్ త్రీ జీరో కానీ కాల్ చేసినట్లయితే మీ డబ్బు మీకు సేఫ్గా రీచ్ అయ్యేటట్టు రిటర్న్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా కానీ ఈ విధంగా పోగొట్టుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ లోపు అయితే మేము సైబర్ సెక్యూరిటీ బ్యూరో నుంచి కూడా వాళ్ళకి రీఫండ్ ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తాం. కేసులు అయినప్పటికీ కూడా పోలీసు సో వాళ్ళకి అమౌంట్ ఏదైతే ఫ్రీజ్ అయితే అకౌంట్స్, ఆ అకౌంట్స్ నుంచి మీకు అమౌంట్ మీ డబ్బు ఉన్నట్లయితే మీకు రిటర్న్ చేసేటందుకు కూడా పోలీసు వాళ్ళు ఎప్పటికి కూడా మీ సేవలో ఉంటారు. కాబట్టి దీన్ని కూడా సద్వినియోగపరచుకోవాలి. ఇన్సల్ట్గా ఫీల్ కావద్దు. సైబర్ నేరం అంటే ఇన్సల్ట్ కాదు. ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ మీరు ఈ వన్ నైన్ త్రీ జీరో కానీ ఎన్సీఆర్పి పోర్టల్ కానీ మీరు తెలియజేసినట్లయితే మీ డబ్బు మీకు రిటర్న్ వచ్చేటందుకు అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి సైబర్ క్రైమ్ల బారి నుండి పడవద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఆ ఉదాహరణ ఇంకా కొంతమందికి తెలియజేసి మీరు ప్రజలకు సహకరించాలి. ప్రజలు అప్రమత్తం కావాలి సైబర్ నేరాల నుంచి కోరుకుంటున్నాం. Thank you.